హాయ్ అండి, welcome back to our channel. నేను వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అవుతుంది కదండి. ఒక ఇష్యూ వచ్చింది యూట్యూబ్లో, అందుకే ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదండి. ఇక్కడ మేము మొన్న వినాయకుడిని పెట్టుకున్నామండి ఇంట్లో. ఫస్ట్ టైం అండి ఇలా వినాయకుడిని పెట్టుకోవడం. ప్రతి ఇయర్ అనుకుంటూనే ఉన్నాం ఇలా వినాయకుడిని పెట్టుకోవాలి అని, అసలు ఇంకా వీలు పడలేదండి. ఈసారి అయితే వీలు పడింది, ఇంకా పెట్టుకున్నామండి. ఇలా చిన్నగా డెకర్ అయితే చేసామండి ఇంట్లోనే. ఇలా మనకు బయట ఫ్లవర్స్ దొరుకుతాయి కదండి ప్లాస్టిక్వి, అవి తీసుకొచ్చి ఇలా డెకర్ చేసాము. ఇలా అయితే మేము పెట్టుకున్నామండి వినాయకుడిని. చాలా బాగా అనిపించిందండి. ఇలా అయితే మేము త్రీ డేస్ పెట్టుకున్నామండి వినాయకుడిని ఇంట్లో. ఇలా అయితే రెడీ చేసాము వినాయకుడిని అయితే. మేము ఇక్కడ పీట వచ్చేసి కొనుక్కున్నామండి. సిల్వర్ కలర్ బయట దొరుకుతుంది కదా పీట, అది తీసుకున్నాము. ఇంకా మామూలుగా ఉన్నాయి కదండి, మామూలుగా పీటలు ఉన్నాయండి, కానీ ఇంకా సిల్వరు సిల్వర్ కోటింగ్ ఉంటుంది కదండి, ఆ పీట మీద పెట్టుకుంటే బాగుంటుంది కదా, దేనికైనా యూజ్ అవుతుంది కదా అనేసి, ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే కూడా యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా పీట అయితే తీసుకున్నానండి. నాకైతే ఫోర్ ఫిఫ్టీకి అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది దాని మీద వినాయకుడిని నిల్చోపెట్టాక. ఇక్కడైతే కొద్దిగా ఇలా వీడియో తీసానండి గుర్తుగా ఉండడానికి కోసం అనేది. ఇలా మంచిగా మంచిగా చేసుకున్నామండి పూజ అయితే. మేమైతే ఫోన్లో పెట్టుకున్నామండి పూజ విధానం మొత్తం, ఇలా ఫోన్లో చూసి చేసుకున్నాము. ఇక్కడ దీపారాధన చేసామండి. ఫస్ట్ వినాయకునికి ఇష్టమైన ఐటమ్స్ అయితే అన్నీ చేశాను. పులిహోర, పరమాన్నం, సేమియా కేసరి, రవ్వ కేసరి, సేమియా పాయసం, ఉండ్రాలు. ఉండ్రాలు అయితే ఖచ్చితంగా ఉండాలి కదండి, చాలా ఇష్టం కదా దేవుడికి, అవి కూడా చేశాను. ఇలా ఫైవ్ ఫస్ట్ టైం పెట్టుకున్నాం కాబట్టి ఫైవ్ ఐటమ్స్ అయితే చేయాలనేసి మార్నింగే లేచి ఇలా అయితే చేశానండి. మేము పూజ చేసుకునేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. మేము త్రీ త్రీ అయిపోయిందండి, త్రీ దాటింది మేము పూజ కంప్లీట్ అయ్యే వరకు. ఇలా అయితే మేము మంచిగా చేసుకున్నామండి, మంచిగా అనిపించింది. ప్రతి ఇయర్ ఇలాగే చేసుకోవాలని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. ఇక్కడ అయితే గండదీపం కూడా పెట్టేశానండి. మంచిగా చాలా పెద్దగా తీసుకున్నానండి. దాంట్లో ఆయిల్ పోస్తే టూ డేస్ వరకు అలానే ఉందండి ఆయిల్ అయితే. ఇక్కడ మీకు నేను త్రీ డేస్ పూజలు ఏమి జరిగాయి, మార్నింగ్ ఈవినింగ్ అనేది ఒకే వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా వినాయకుని నిమజ్జనం చేసేది కూడా షేర్ చేశాను, చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ వచ్చేసి డే టూ అండి. ఇక్కడ వినాయకునికి అయితే మార్నింగ్ అయితే వీడియో తీసుకోలేదండి, పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తూ ఉంటారు, హడావిడి ఉంటుంది కదా, ఇంకా మార్నింగ్ అయితే తీయలేదు. ఇది సెకండ్ డే కూడా తీయలేదండి, థర్డ్ డే. ఇంకా నిమజ్జనం చేసే ముందు ఇలా వీడియో తీసానండి, గుర్తుగా ఉంటుంది కదా అనేసి. ఇక్కడైతే వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నామండి. వినాయకునికి అయితే ఫస్ట్ అయితే దీపారాధన చేసి హారతి ఇచ్చి అగరబత్తులు పెట్టేసి ఇంకా దేవునికి నైవేద్యం సమర్పించి నెక్స్ట్ కొబ్బరికాయ కూడా కొట్టామండి. కొట్టి ఇలా కొత్తగా ప్లేట్ తీసుకున్నామండి, ఆ ప్లేట్లో పెట్టేసి ఇంకా తీసుకెళ్తున్నారండి మా హస్బెండ్. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాం. ప్రతిరోజు ఫ్లవర్స్ అయితే మార్చామండి, అలా ఉంచొద్దంట కదా దేవుడికి, ఒకరోజు వేసినవి మళ్ళీ ఇంకో రోజు ఉంచొద్దంట. అలా డైలీ ఫ్లవర్స్ అయితే మార్చుకుంటూ వచ్చామండి. చాలా బాగా అనిపించింది వినాయకుడిని పెట్టుకుంటే. మనకి ఇంట్లోకి ఎవరో వచ్చారు, దేవుడు వచ్చారు అని చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా బాబు తేవడం కూడా మా బాబే ఫస్ట్ తీసుకొచ్చాడండి, ఇలా తల మీద పెట్టుకొని. పిల్లలంటే చాలా ఇష్టం కదా వినాయకునికి, ఇలా ఇలా అయితే తీసుకొచ్చామండి. బాబు చేతితోటే తీసుకొచ్చాము. మళ్ళీ బాబు చే బాబు తల మీద పెట్టేసి ఇలా తీసుకెళ్లారండి. బరువుగా ఉంది అంటున్నాడు బాబు. ఇలా అంటే మేము నిమజ్జనం అంటే ఇక్కడ వాటర్ చెరువు అలా ఏముండే కదండి, కాబట్టి పెద్ద వినాయకుడిని మనకు స్ట్రీట్లో పెడతారు కదా, అక్కడ తీసుకెళ్ళి పెట్టారండి మా హస్బెండ్. ఇలా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళు నైన్ డేస్కి లెవెన్ డేస్కి తీసుకెళ్తారు కదా, అప్పుడు ఇంకా మా వినాయకుడిని కూడా తీసుకెళ్తారండి. ఇలా త్రీ డేస్ అయితే పెట్టుకున్నాం, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.